హలో అండి, నమస్తే. నేను Vijayalakshmi, VL My home. Welcome back to our channel. దొండ మొక్కలండి, పెన్సిల్ దొండ మొక్కలు నేను ఆన్లైన్లో తెప్పించాను. ఎవరో తెలిసిన వాళ్ళు చాలా రోజుల నుంచి చెప్తున్నారండి. రైతుల దగ్గర నుంచి డైరెక్ట్ తెప్పించానండి ఈ మొక్కలు. మనకి ఇంత ధరకి బయట కొనాలంటే కూడా తక్కువ ధరకి రావండి. ఇంకా కొద్దిగా 5, 6 మొక్కలు, 10 మొక్కలు కూడా ఇవ్వరని అన్నారు. ఇంకా ఎక్కువ తీసుకుంటేనే ఉన్నాయి, లేవండి అని అన్నారు. ఇద్దరు ముగ్గురిని అడిగాను. నేను డైరెక్ట్ రైతుల దగ్గరనే ఫోన్ చేసి తెప్పించానండి. 6 మొక్కలు కావాలంటే కూడా ఇస్తా అన్నారు. ఇలా తెప్పించానండి నేను. ఎక్కువ మొక్కలైతే 100 మొక్కలైతే ఇంకా తక్కువ ధరకే ఇస్తా అన్నారు. కానీ నేను ఒక 10 మొక్కలు తెప్పించానండి. ఇందులో నాటు రకం ఉంది, హైబ్రిడ్ రకం ఉందండి. రెండు పెన్సిల్ దొండే, కానీ రెండు రకాలు, హైబ్రిడ్, నాటు రకం, ఈ రెండు తెప్పించానండి. దొండ మొక్కలు మనకి 2-3 మొక్కలు పెట్టుకుంటేనే కదా మనకి ఒక అర కేజీ సుమారు మన ఇంట్లో ఉన్న వాళ్ళకి సరిపోను కాయలు అవుతాయి. మరీ ఒక మొక్క పెట్టినా కూడా అలా మనకి సరిపోకుండా కూరగాయలు మనకి ఇంకా పెంచినా కూడా అది తృప్తి అనిపించదు కదండి. ఎక్కువ మొక్కలు పెట్టుకోవాలి. ఎప్పటికీ ఉంటాయండి ఇవి. ఒకసారి కనుక నాటుకుంటే మనకి అవి పోనే పోవు. వీటిని కోకోపిట్ వేసి జాగ్రత్తగా పంపించారు. ప్యాకింగ్ చాలా బాగుందండి వాళ్ళది సర్వీసు. ఎంత దూరమైనా పంపిస్తారంట వాళ్ళు. బాగున్నాయి కదండి మొక్కలైతే, ఫ్రెష్గా వచ్చినాయి. నాకు 2 రోజులు 3 రోజులకు వచ్చినట్టుందండి. 2-3 రోజులకు వచ్చాయి. అయినా మళ్ళీ కొత్త చిగురు వస్తుందంట. ఈ ఆకులన్నీ వాడిపోయి మళ్ళీ కొత్త చిగురు వస్తుందని చెప్పారు. ఒక ప్యాకింగ్ విప్పి చూస్తాను ఎలా ఉందో. ఇంకా 2-3 రోజులు అలాగే ఉంచి తర్వాత నాటుకోమన్నారు. పర్వాలేదు అని అన్నారు. అలాగే ఉంచుతాను, ఎందుకంటే కోకోపీట్ ఉంది కదా, బయట గాలికి పెట్టేస్తే ఏమీ అవ్వదన్నారు. అలాగే పెడతాను. ఈ దొండ మొక్కలు మనకి కావాలంటే ముందే నా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. మీకు కూడా కావాలంటే ఒకవేళ ముందే మెసేజ్ చేయండి, నేను తెప్పిస్తాను మీకు. ఇలా ఉన్నాయండి వేళ్ళతో, లోపల స్ట్రాంగ్గా ఉన్నది స్టెమ్ము. వీటికి వేళ్ళు కూడా రూట్స్ ఎంత చక్కగా ఫామ్ అయ్యాయో చూసారా. వాళ్ళు ఇలా తడిపిన కోకోపిట్లో పెట్టి మనకి పంపిస్తే ఎన్ని రోజులైనా పార్సల్ లేట్ అయినా కూడా పాడవదు కదా. ఇలా ప్యాకింగ్ ఉండాలండి ఎప్పుడైనా కూడా. మనకి చేసే సర్వీసు బాగుండాలన్నమాట.
నాకు 3 రోజులకు వచ్చిందండి ఈ కొరియరు. మీకు కావాలంటే చెప్పండి, ముందే వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. నేను త్వరలో ఆకాకర దుంపలు కూడా తెప్పిస్తున్నానండి. ఇంకా ఆరకాకర అని కూడా అంటారు కదా, అవి ఆన్లైన్లోనే తెప్పిస్తున్నాను ఫామ్ నుండి. అవి కూడా మంచి ధరకే ఇస్తా అన్నారు. మీకు ఇదే సమయంలో మంచిగా గ్రోతింగ్ ఉంటుందని చెప్పారు వారు. పంపించిన వారు ఫామ్ నుండి కదా, వాళ్ళకి అన్నీ తెలుసు అన్నమాట. వాళ్ళకి ఈ సమయంలో సమ్మర్ కదండి అని అంటే, లేదండి ఇదే సమయంలో వీటి ఇంకా డెవలప్మెంట్ బాగుంటుందండి, సర్వే అవుతాయి అని చెప్పారు. వేళ్ళు చక్కగా వచ్చి ఇదే నెలలో చిగురిస్తాయంట కొమ్మలు. వర్షాకాలము కుళ్ళిపోయే అవకాశం ఉంటుంది అండి, ఫంగస్ వస్తాయి వేర్లకి. ఇప్పుడే మీరు నాటుకోవాలి, చక్కగా ఉంటాయండి. ఇటు మధ్య మధ్యలో వర్షాలు పడుతున్నాయి కదా, అందుకని. బాయ్ అండి, thank you for watching.